Hi friends, బాగున్నారా? ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే, మనకు ఫీవర్ వచ్చినప్పుడు ఏదన్నా కారం కారంగా తినాలనిపిస్తుంది కదా. చిన్నప్పుడు అయితే మన అమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు కానీ అయితే ఇది ఎక్కువగా చేసే ఉంటారు. ఇంట్లో అయితే కంపల్సరీ ఉంటుండే అప్పటి వాళ్ళకి. అప్పటి అంటే నైంటీస్ వాళ్ళకైతే చాలా తెలుసు ఈ రెసిపీ. చింతపండు అట్టికారం, చింతపండు కారం ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు, ఏ ఫీవర్ వచ్చినప్పుడైనా కూడా మనకి ఏం తిన్నా నోటికి టేస్ట్ రాదు కదా. అట్లాంటప్పుడు ఇట్లా ఎల్లిగడ్డతోటి చింతపండుతోటి ఇట్లా చేసుకోండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది కదా నేను ఎలా పెడుతున్నానో. దీని ఇంగ్రీడియంట్స్ నేను చెప్తాను ఇప్పుడు. ఇది కొంచెం చింతపండు నానబెట్టుకోండి, మీ క్వాంటిటీ తగ్గట్లు చేసుకోండి. చింతపండు నానేసుకొని కొన్ని ఎల్లిగడ్డలు తీసుకొని వాటిని రోట్లో, రోలున్న వాళ్ళకైతే రోట్లో దంచి పెట్టుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. అయితే నేను మిక్సర్ పడుతున్నాను. అవి మిక్సర్ పట్టిన తర్వాత దాంట్లో కారము, ఉప్పు మీకు తగినంత వేసుకోండి. నేను జీలకర్ర పౌడర్ కూడా వేసాను, వేయించిన నువ్వుల పౌడర్ కూడా వేసినాను నేను ఒక టూ స్పూన్, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు. మళ్ళీ వీటిని గ్రైండర్ చేసి చింతపండు నానపెట్టాం కదా, అవి వాటర్ మిగిలినాయి కదా, వాటితోటి మళ్ళీ పోసి ఆ వాటర్ పోసి మళ్ళీ మిక్సర్ చేసుకోండి. ఇట్లా మంచిగా కొంచెం థిక్నెస్ వచ్చేదాకా. ఇది పట్టేటప్పుడు స్మెల్ చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. మనం ఫీవర్ వచ్చినప్పుడు ఇలాంటిది తింటే చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, ఇట్లా చేసుకొని ఇలా నేను తాలింపు కూడా పెట్టినాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసి తాలింపు కూడా పెట్టాను. పెట్టుకొని ఇట్లా స్టోర్ చేసుకోండి కాచు బౌల్లో. చూడండి, వేడి వేడి అన్నంలో ఇది ఇలా వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Video కొంచెం షేక్ అయినట్లుగా ఉంది కదా ఫ్రెండ్స్, నేనే తీస్తూ చేస్తున్నాను కదా, అందుకనే అలా అయింది. నెక్స్ట్ టైం ఇలా కాకుండా చూస్తాను. Thank you for watching.